Thank you so much నిన్న రెస్పాన్స్ ఇచ్చినందుకు. అందుకే మీకోసం తీసుకొచ్చే ఈ 3 టెక్నిక్స్. ఫస్ట్ది 3 డే టెక్నిక్ అండి. సార్ ఏంటి సార్ ఈ 3 డే టెక్నిక్ అంటే, ఈసారి నుంచి పిల్లలు ఏదైనా అడిగితే, అది ఒకవేళ బయటికి వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో తిందాం అనుకున్నా, లేకుంటే ఏదైనా వస్తువు కొనిమ్మంటే 3 డే టెక్నిక్, 3 రోజులు ఆగమని చెప్పండి. వెయిట్ ఫర్ 3 డేస్, నేను 3 డేస్ తర్వాత ఒకసారి డిస్కస్ చేసి కొనిస్తాను అని ప్రతిదీ 3 డేస్ పోస్ట్పోన్ చేయండి. ఎందుకు సార్ 3 డేస్ అంటే, వాళ్ళలో వెయిటింగ్ పీరియడ్ పెరిగి కనీసం దానివల్ల వాళ్ళ పేషెన్స్ ఇంప్రూవ్ అయ్యి వాళ్ళ పర్సనాలిటీ కూడా స్ట్రాంగ్ అవుతుందండి. లేకపోతే మీరు ఇన్స్టెంట్గా ఇచ్చేస్తూ ఉంటే దానివల్ల అది సైకలాజికల్గా వాళ్ళని ఎఫెక్ట్ చేస్తూ ఒకవేళ దొరక్కపోతే టాంట్రమ్స్ లేకుంటే హైపర్ యాక్టివిటీ పెరిగిపోతుంది. అందుకే 3 డే టెక్నిక్. సెకండ్ది ఎర్న్ it formula. నీకు ఏదైనా కావాలంటే నువ్వు సంపాదించు, చిన్న చిన్న బాధ్యతలు నువ్వు పూర్తి చేస్తే నీకు స్టార్స్ రూపంలో టోకన్స్ రూపంలో ఇస్తాను, దాని ద్వారా నీకు ఒక గిఫ్ట్ వస్తుంది అని రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి సంపాదించుకోమనండి. దాని ద్వారా వాళ్ళకి ఇండిపెండెంట్ నేచర్ పెరుగుతూ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ కూడా డెవలప్ అవుతుందండి. ఓకేనా? ఇది సెకండ్ది. మూడోది అత్యంత ఇంపార్టెంట్ 3S formula. ఏంటి సార్ అంటారా? Save, share, spend. Save, share, spend. ఈరోజు నీకు 10 రూపీస్ ఇస్తే దీంట్లో 5 రూపీస్ నువ్వు సేవ్ చేసుకొని 3 రూపీస్ నువ్వు స్పెండ్ చేసి 2 రూపీస్ నువ్వు షేర్ చేయి అనే విధంగా ఈ మూడు కనుక సేవ్, స్పెండ్, షేర్ ఇది కనుక నేర్పిస్తే పిల్లల్లో ఒక గొప్ప పర్సనాలిటీ డెవలప్ అవుతుందండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ మూడు ఫార్ములాస్లో ఏది ఈ రోజు నుంచి అప్లై చేస్తారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైనంత మంది పేరెంట్స్కి ఇది షేర్ చేయండి. Thank you.